కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో బుధవారం టీడీపీ పార్టీ బలోపేతానికి పట్టణం మండల కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. పట్టణ అధ్యక్షులుగా తిమ్మప్ప వాల్మీకిని, మండల అధ్యక్షులుగా దొడ్డనగేరి కురవ శివప్పను ప్రకటించారు. రానున్న ఎన్నికల్లో పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేసి టీడీపీ బలాన్ని చూపిస్తామన్నారు. తదనంతరం అధ్యక్షులుగా ఎన్నుకున్న వారిని కమిటీ సభ్యులను మీనాక్షి నాయుడు ఘనంగా సన్మానించారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. పార్టీని నమ్ముకున్న ప్రతి కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని కార్యకర్తలకు భరోసానిచ్చారు. కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు భూపాల్ చౌదరి, చెన్నంపల్లి మారుతినాయుడు, వెంకటేష్ చౌదరి, ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అంబేద్కర్ నగర్ లక్ష్మీనారాయణ మరియు తెదేపా సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు కొంకా మీనాక్షి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆహ్వానం మేరకు మేము కమిటీలకు పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది. అయితే సీనియారిటీ ప్రకారం పార్టీకి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఎవరు కష్టపడ్డారో వాళ్ళ పేర్లను మన పెద్ద మీనాక్షి అన్న గారు గుర్తించి వాళ్ళ పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం జరిగింది. అయితే వీరి పేర్లను అక్కడ పంపించిన వెంటనే వాళ్ళ వారిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ, ప్రతి ఒక్కరి పేరు మీద ఆ కమిటీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపై ఐవీఆర్ఎస్ కాల్స్ అయితేనేమి, అలాగే ఒక టెక్స్ట్ మెసేజ్ లింక్ రూపంలో వాళ్ళ పేర్లను కమిటీలను మీకు ప్రజలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఆమోద్యమైతే వాళ్లకు మీరు తెలపండి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఆ తెలపడం ద్వారా ఈరోజు ఆదోని పట్టణ అధ్యక్షుడిగా మన తిమ్మప్పన్న గారు ఎన్నుకోవడం జరిగినది. అలాగే ఆదోని మండల పార్టీ అధ్యక్షుడిగా దొడ్డనగేరి పార్టీ సీనియర్ నాయకులు శివపన్న గారిని పెద్దల్ని ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ ఈ సభ్యులు కమిటీ పట్టణ సభ్యులకైతేనేమి మండల కమిటీ సభ్యులకైతేనేమి తెలియజేసేది ఏమంటే, మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఈ మీ పదవి ఉన్నంత వరకు మీరు పార్టీకి సేవకులుగా పనిచేయాలి. అలాగే పార్టీకి, ప్రజలకు, ప్రభుత్వానికి మీరు సేవకులుగా వారధిలాగా ఉండి గ్రామాల్లో అయితేనేమి పట్టణంలో వార్డులో అయితేనేమి ఏ సమస్యలు వచ్చినా మీ దృష్టికి వచ్చిన సమస్యలు మీరు పెద్దలు ఇన్ఛార్జ్ వర్యులు మీనాక్షి అన్న గారి దృష్టికి తీసుకురండి. అలాగే గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళండి. మీరు నిత్యం ప్రజల్లో ఉండి ఎలక్షన్ల కోసమే కాకుండా మీరు ప్రజల కష్టాలను గుర్తించి మన కూటమి ప్రభుత్వానికి అయితేనేమి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అయితేనేమి ఎవరికి చెడ్డ పేరు రాకుండా అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ అటు ప్రజలకు అటు అధికారులతో అలాగే కార్యకర్తలు కూడా ఎక్కడ కార్యకర్తలు కూడా అసంతృప్తి లేకుండా ప్రతి కార్యకర్తకు న్యాయం చేసే బాధ్యత, న్యాయం జరగాల్సిన చూడాల్సిన బాధ్యత మీ ఇద్దరి పైన ఉందని చెప్పి మీ కమిటీ సభ్యుల పైన ఉందని చెప్పి సభముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు ఎప్పుడు అనునిత్యం ప్రజల్లో ఉండండి, ఇంకా మంచి పేరు తెచ్చుకోండి. మీరు ఈ రోజు మండల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు, రేపు పొద్దున మీ భవిష్యత్తు మీరు ఇలాగే పార్టీకి మంచి సేవలు చేసి మీ పార్టీ మీ సేవలు గుర్తించి రాబోయే రోజుల్లో జిల్లా కమిటీలో అలాగే రాష్ట్ర కమిటీలో కూడా మిమ్మల్ని నియమించేందుకు అవకాశాలు ఉంటాయి. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పి తెలియజేస్తున్నాను ఈ కమిటీ సభ్యులందరూ కూడా. ఈ అవకాశం ఇచ్చినందుకు నా పేరు
చాలా సంతోషమైన దినముగా అనుకుంటున్నాము. మా తండ్రి లాంటి వారు గౌరవనీయులు కొంక మీనాక్షి నాయుడు అన్న గారు మా మీద, శివప్ప మీద, నా మీద, భూపాలన్న, ఇక్కడ ఉండే మారుతినాయుడు, వెంకటేశ్వర్లు ఇలా మాకు పెద్ద బరువైన బాధ్యత ఒప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎక్కడ ఎవరికి ఇష్టం లేనట్ల ప్రతి ఒక్కరికి ఎవరైనా మాకి మా దృష్టికి వస్తే మేము పెద్ద దృష్టికి తీసుకు వాళ్ళ సమస్య ఎంతైనా తీరుస్తామని ఈ ఈ బాధ్యతని మా మా భుజాల స్తంభాల మీద వేసుకొని మా పెద్దల దృష్టి తీసుకొని ఏదైనా కానీ మా చేతనైన సాయం వాళ్ళకి ఏదైనా ఉంటుందని చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నా. బి తిమ్మప్ప వాల్మీకి, పట్టణ అధ్యక్షుడు.
వివిడి news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.